గజానం భూతగణాది సేవితం కారణం నమామి నమావిఘ్నేశ్వర పాద పంకజం చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం నామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాష్ట్ర వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతున్నది తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు ఐదు ఆరో స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి పదిహేను రోజులు సూర్యుడు అనుకూలంగా పదిహేను రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు ఆరవ స్థానంలో ఏడవ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు పన్నెండు రాశులలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశికి విశ్వా సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాం గ్రహస్థితిని గమనించినప్పుడు వృషభ రాశి వారికి సూర్యుడు నాలుగు ఐదు స్థానాలలో మధ్యమైనటువంటి ఫలితాలను ఇచ్చే గ్రహంగా కనబడుతూ ఉన్నాడు మరి కుజగ్రహాన్ని చూసినప్పుడు వీరికి ఐదు ఆరో స్థానంలో కుజగ్రహం కనబడుతూ ఉన్నాడు పదిహేను రోజులు ఐదవ స్థానం పదిహేను రోజులు ఆరో స్థానానికి వస్తూ ఉన్నాడు ఆరో స్థానంలో ఉన్నప్పుడు కుజగ్రహం యొక్క అనుకూల్యత అనేది గత కొన్ని సంవత్సరాల దాకా ఉన్నటువంటి రుణ ఒత్తిడి అనేది తగ్గడానికి అవకాశం ఉంది వీరికి ముఖ్యంగా కుజగ్రహం చాలా అనుకూలంగా ఉన్నాడు తర్వాత బుధగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి నాలుగు ఐదు స్థానాలలో బుధగ్రహం కనబడుతుంది నాలుగో స్థానంలో ఉన్నప్పుడు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి బుద్ధితోటి చాకచక్యంగా ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతుంది తర్వాత వృషభ రాశి వారికి గురుగ్రహాన్ని చూసినప్పుడు ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలో గురుబలం చాలా వైభవంగా ఉంది ఉద్యోగ అవకాశాలు యువతీ యువకులకు పెండి సంబంధాలు సంతాన ప్రాప్తి అనేది ధనలాభం అనేది గురుగ్రహం వల్ల ఈ సెప్టెంబర్ మాసంలో అనుకూలించే స్థితి కనబడుతూ ఉంది తర్వాత వృషభ రాశి వారికి శుక్రగ్రహాన్ని చూసినప్పుడు మరి ఈ శుక్రగ్రహం వీరికి చక్కగా మూడు నాలుగు స్థానాలలో కనబడుతూ ఉన్నాడు శుక్రగ్రహం కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు ఎప్పుడైతే శుక్రగ్రహం అనుకూలంగా ఉంటాడో భార్యాభర్తల మధ్య గత కొంతకాలంగా ఉన్నటువంటి మనస్పర్ధలు కోపతాపాలు దూరమైపోయి అనుకూలమైనటువంటి దాంపత్య సుఖజీవనాన్ని పొందడానికి మీకు అవకాశం ఉంటుంది వృషభ రాశి జాతకులకు తర్వాత మరి శనిగ్రహాన్ని గమనించినప్పుడు వృషభ రాశి జాతకులకు ఏకాదశ స్థానం అంటే పదకొండవ స్థానంలో శనిగ్రహం చాలా అనుకూలంగా ఉన్నాడు గత కొద్ది రోజులుగా మీరు బాధపడుతున్నటువంటి రోగ సమస్యలే కానివ్వండి మానసిక సమస్యలే కానివ్వండి అవన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు మీకు కనబడుతూ ఉన్నాయి తర్వాత ముఖ్యంగా మరి కేతుగ్రహాన్ని చూసినప్పుడు కేతుగ్రహం నాలుగో స్థానంలో కొంత అనవసరమైనటువంటి వృధా ప్రయాసాలకు గురిచేసే అవకాశం ఉంది తర్వాత కొన్ని సమయాలలో మీ జ్ఞానం అనేది కొంతవరకు ఉపయోగపడకుండా అనవసరమైనటువంటి పనులు చేయడానికి కూడా ముందుకు వెళ్తూ ఉంటారు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి తర్వాత వృషభ రాశి వాళ్లకు మరి ఈ యొక్క గ్రహణం ఏదైతే ఉందో సెప్టెంబర్ ఏడవ తేదీన వస్తున్నటువంటి చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీకు చాలా అనుకూలంగా కనబడుతూ ఉంది మరి చంద్రమా మనసో జాత అని చెప్పేసి గత కొద్ది రోజులుగా మానసిక పరమైనటువంటి స్థితి నుండి మంచి అవకాశాలు పొందే అవకాశం మీకు కనబడుతూ ఉంది మనోధైర్యం కూడా పెంచుకునే అవకాశం ఉంది తర్వాత అవసరాలకు అనుగుణమైనటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో మీకు కుటుంబ సభ్యులు కూడా సహకారాన్ని అందిస్తారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉంటారు ఆరోగ్య విషయంలో కూడా చాలా బాగా ఉంటుంది అయితే మీరు ఈ వృషభ రాశి జాతకులకు ముఖ్యంగా లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన నరదృష్టి రాకుండా చూసుకోవడానికి వారు లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ లక్ష్మీ నృసింహస్వామి యొక్క అష్టోత్తర నామావళితో స్వామికి పూజించడం కానీ దర్శించుకోవడం కానీ శ్రేయస్కరంగా చెప్పవచ్చు వృషభ రాశి జాతకులకు మొత్తంగా చూసినప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ మాసం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు ఓం స్వస్తి